గుణవతియైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనదని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. సామెతలు 31వ అధ్యాయము 10వ వచనము. మనం ఈ యొక్క సామెతలు 31వ అధ్యాయము మనము ఇక 10 నుంచి మనం 28 వచనాల వరకు చూస్తే గుణవతి అయిన భార్య యొక్క లక్షణాలను మనం ఇక్కడ చూస్తున్నాము. గుణవతి అయినటువంటి భార్య యొక్క నమ్మకాన్ని కనపరిచేదిగా ఉంటుంది. అదేవిధంగా గుణవతి అయినటువంటి భార్య తన బ్రతుకు దినములన్నీ కూడా తన యొక్క భర్తకు మేలు చేసేదిగా ఉంటుంది. గుణవతి అయినటువంటి భార్య తన భర్తకు కీడు చేయదు. అదేవిధంగా గుణవతురాలైనటువంటి భార్య తన చేతులారా తాను పనిచేసేదిగా ఉంటుంది. అదేవిధంగా ఆమె దూరం నుండి ఆహారము తెచ్చుకున్నటువంటి స్త్రీగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరిచేదిగా ఉంది గుణవతురాలైనటువంటి భార్య. అదేవిధంగా తాను కూడబెట్టినటువంటి ద్రవ్యంతో ఆమె ద్రాక్ష తోట నాటించును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా ఆమె దీనులకు, అదేవిధంగా దరిద్రులకు కూడా ఆమె సహాయం చేసేటువంటి స్త్రీగా ఉన్నట్టుగా ఈ యొక్క గుణవతి రాలైనటువంటి భార్య ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా ఆమె తన జ్ఞానముతో వ్యాపారము చేయును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఆమె రాబోవు కాలంలో విషయమై నిర్భయంగా ఉండును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా ఆమె తన యొక్క నోరు తెరిచి కృపగల ఉపదేశాన్ని మాత్రమే బోధించేటువంటి స్త్రీగా ఇక గుణవతి అయిన భార్య ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఆమె పని చేయనిదే భోజనము చేయదు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా ఆమె కుమారులు ఆమెను ధన్యురాలు అందరూ అని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. గుణవతి రాలైనటువంటి భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. గుణవతి రాలైనటువంటి భార్యలుగా మనందరం కూడా ఉండాలని, మనం కూడా మనము నమ్మకంగా, అదేవిధంగా మన భర్తలకు కీడు చేయటువంటి వారంగా, చీకటితోనే లేచేటువంటి వారంగా, అదేవిధంగా మనము దీనులను దరిద్రులను కూడా చేరదీసేటువంటి వారముగా, మన నోటు నుండి కృపగల మాటలే మాట్లాడేటువంటి వారముగా, మన కుమారులు మనల్ని ధన్యురాలు అనేటువంటి విధముగా, మనము రాబో కాలము విషయమై అధైర్యపడకుండా నిర్భయంగా ఉండునట్లుగా ఈ యొక్క గుణవతురాలైనటువంటి భార్య యొక్క లక్షణాలను మనందరం కూడా మన జీవితంలో కలిగి జీవించుటకు దేవుని యొక్క కృప మనకు సహాయము చేయును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితమై మనం కూడా మంచి భార్యలుగా, గుణవతి రాలైనటువంటి భార్యగా ఉండునట్లుగా దేవుడు సహాయము చేయును గాక. ఆమేన్.